కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్,
ఈరోజు కావలి పట్టణ ప్రముఖ ఆర్యవైశ్య నాయకులు ఇక్కడ ఈరోజు గతంలో టీడీపీలో చేరి పార్టీకి వెన్నంటే ఉండే గట్టిగా పార్టీ కోసం కష్టపడిన వ్యక్తి. అలాగే ఈరోజు ఆయన మొదటి నుంచి చెప్తానే ఉన్నాడు, ఎన్నికలు మే 13వ తారీఖు జరిగిన రిజల్ట్ జూన్ 4వ తారీఖు, అదే రోజు నా పుట్టినరోజు. ఆ నా పుట్టినరోజు నాడు కావ్య కృష్ణారెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాను ఎమ్మెల్యే పదవి అని చెప్పారు. ఇప్పుడు వారు మనతో ఉన్నారు. ఈరోజు ఇప్పుడే వారు కేక్ కట్ చేస్తారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, చెప్పండి, మీరు గతంలో చెప్పినట్లుగా మీ పుట్టినరోజు నాడు కావ్య కృష్ణారెడ్డి గారికి ఎమ్మెల్యే పదవి గిఫ్ట్గా ఇస్తాను, అది కరెక్టేనా?
అందరికీ నమస్కారం. ఎందరో కార్యకర్తల యొక్క కష్టఫలం, వాళ్ళ చెమటోడ్చి రేత్రింబవులు కూడా వాళ్ళు ఇల్లు వాకిళ్ళు వదిలేసి తెలుగుదేశం జెండా పట్టుకొని నేను సైతం కావ్య కృష్ణారెడ్డి గెలుపు కోసం పోరాటం చేస్తానని చెప్పి నేను వాళ్ళందరూ కూడా కదం తొక్కారు. ఎన్నో సంవత్సరాలుగా కావలిలో తెలుగుదేశం పార్టీ ఎటువంటి పరిస్థితి లేకుండా అడుగున పడిపోయిన పరిస్థితి. అటువంటి నాయకత్వంలో అటువంటి సమయంలో కావ్య కృష్ణారెడ్డి గారు ఇక్కడ బాధ్యతలు తీసుకొని ఎమ్మెల్యే అభ్యర్థిగా తీసుకొని అప్పటి నుంచి కూడా గట్టి నాయకుల్ని మేము పార్టీలో చేర్చుకోవాలి అనే సందర్భంలో ఒక వయసులో నుంచి ఒక గట్టి వాళ్ళు కావాలా, పనిచేసే వాళ్ళు కావాలా, నాకు నమ్మకస్తులు కావాలా అని చెప్పి నేను ఆలోచనతోటి నన్ను ఆయన చేర్చుకోవడం జరిగింది. చేర్చుకున్న తర్వాత అవతల పార్టీ నుంచి కూడా అనేక బెదిరింపులు నాకు వచ్చినాయి. అంతు చూస్తాము అని చెప్పి ఏదో వాళ్ళు మాట్లాడడం జరిగింది. కానీ ఎక్కడా కూడా మక్కువని ఆలోచనతోటి లెక్క చేయకుండా కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపు కోసం ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అంటే, ఈ రాష్ట్ర మరి యువత భవితకు బాగుండాలి అంటే కేవలం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే, మరి ఆయన ముఖ్యమంత్రి కావాలి అంటే కావ్య కృష్ణారెడ్డి గారు అఖండమైన మెజార్టీతో గెలవాలని చెప్పినని అందరం కూడా కష్టపడి పనిచేశాం. అదేవిధంగా ఆ కష్టంలోనే మరి ఎంతో కష్టపడి మేమందరం కూడా మే 13 జరిగిన పోలింగ్ వరకు కూడా చాలా కష్టపడి చెమటోడ్చి ఆ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసాం అందరం కూడా కలిపి. అప్పుడే ఆ రోజు కౌంటింగ్ జూన్ 4వ తేదీ అని చెప్పి ఎన్నికల కమిషనర్ చెప్పంగానే నేను ఒకటే చెప్పా అన్నకి, 52 సంవత్సరాలు నాకు. ఈ 52 సంవత్సరాలకి నా పుట్టినరోజు రోజున మీకు ఎమ్మెల్యే పదవి గిఫ్ట్గా మీకు ఇస్తానా అని చెప్పి మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈ రోజు వరకు కూడా ఎవరు పాటుకోవాలని కష్టపడి ఒకరు చెప్పారు ఒకరు చెప్పలేదని కాకుండా ఈ రోజు ఎమ్మెల్యే పదవి ఆయనకి ఈ యొక్క కేక్ కటింగ్ చేసి ఆయనకి ఎమ్మెల్యే పదవి యొక్క షీల్డ్ రూపంలో ఇవ్వటం జరిగింది.
గతంలో మీరు వైసీపీ పార్టీలో ఉన్నారు. మీరు వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు మీ మీద పలు కేసులు కూడా పెట్టారు అధికార పార్టీ, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. తర్వాత మీరు పార్టీ మారిన తర్వాత మిమ్మల్ని కొంతమంది బెదిరించడం, మీ అంతు చూస్తా అనడం, మళ్ళీ మిమ్మల్ని కేసులు ఇరికిస్తా అన్నారు, కరెక్టేనా?
అది అంతా కరెక్టేను. ఎప్పుడూ లేని విధంగా రాష్ట్రంలో లేని విధంగా కావలిలోనే వ్యాపారస్తుల మీద కేసులు రాయటం, అందులో నా మీద కూడా ఒక కేసు రాసి ఎఫ్ఐఆర్ కట్టడం, అక్కడి నుంచి కూడా ఎన్నో విధాలుగా బెదిరిస్తూ అధికారంలోకి వాళ్ళు వచ్చిన తర్వాత కావలి శాసనసభ్యులు అధికారానికి వస్తే A1 ముద్దాయిగా A1 క్యాండిడేట్గా నన్ను గెలిచిన రెండో రోజే జైల్లో పెట్టి ఆ జైలు ఎక్కడుందో ఏ జైల్లో వేస్తామని కూడా తెలియకుండా ప్రపంచానికి చెప్తారంట. ఈరోజు ఒకటే చెప్తున్నా, పిచ్చి వాళ్ళ మాదిరిగా మీరు మాట్లాడుతూ అది ఎన్నికలు అయిన తర్వాత మీరు గెలుస్తారో ఓడుతారో ఇటు పోతారో తెలియదు. అవి ఏమి తెలియకుండానే మీరు మేము గెలిస్తే మేము అది చేస్తాం, మేము గెలిస్తే ఏదో బృందావన కాడ గోడ బగల కొడతాం. ఏందే మీ పీకేదే? ఏం పీకుతారు మీరు చెప్పండి?
ఏం పేగుతా ప్రతాప్ రెడ్డి?
ఏం పీకుతారు చెప్పండి? ఈరోజు కావలిని కనకపట్నం చేసేదానికి అనేక విధాలుగా మీకు 10 సంవత్సరాలు ఇస్తే కనకం మొత్తం మీరు బొక్కేసి పట్టణాన్ని గాలికి వదిలేశారు. ఆ పట్టణం నాకు చాలు, ఆ పట్టణం కానీ అభివృద్ధితోనే నేను చేస్తానని చెప్పి మరి దగ్గుమాటి వెంకటకృష్ణారావు గారు ప్రజలకు హామీ ఇస్తే ఆ హామీ అంతా కూడా ప్రజల చెవుల్లోకి వెళ్ళి నిజమైనటువంటి నిక్కస్తైనటువంటి సరైన మగోడు వచ్చాడు, వాళ్ళకి తగ్గ మగోడు వచ్చాడు అని చెప్పి నేను ఇటుపోతే ప్రతి ఒక్కరు కూడా నమ్మి ఆయన నమ్మారు, ఆయన నమ్మించాడు. ఆ నమ్మకంతోనే ఈరోజు అఖండమైన మెజార్టీతో 31,000 అంటే ఎవరు కూడా కలలో కూడా ఊహించినటువంటి మెజార్టీతో మరి కావాలి రికార్డు బ్రేక్ అయింది. ఆయన కృష్ణారెడ్డి గారు గెలిచిన తర్వాత నేను మూడో రోజు తుమ్మలపల్లి రోడ్డుకి శంకుస్థాపన చేస్తాను, మా ఇంటికాడ అండర్ పాస్ చేస్తాను, అనేక రోడ్లు చేస్తాను, అభివృద్ధి చేస్తానంటే వాళ్ళు మాత్రం వాళ్ళ జైల్లో వేస్తాము, వాళ్ళు గోడ పగల కొడతాము, ఈదులు పగల కొడతామని చెప్పి సిగ్గుమాలిన పని సిగ్గు లేకుండా చేయటం అనేది ఈరోజు ప్రజలు సరైనటువంటి గుణపాఠం నేర్పారు, సరైన బుద్ధి చెప్పారు. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, కావలి నియోజకవర్గం కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క నాయకత్వంలో బ్రహ్మాండమైన వీరబ్రహ్మయ్య గారు చెప్పినట్టుగా కనకపట్నం కావ్య కృష్ణారెడ్డి గారితో సాధ్యమని చెప్పి ఈరోజు ప్రజలు నమ్మారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కావలి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇంతవరకు చరిత్రలో 31,000 మెజార్టీ మీద రావటం అనేది ఇంతవరకు ఎవరు కూడా ఊహించినటువంటి పరిణామం ఇది. ప్రజలు ఆయన్ని బ్రహ్మరథం పట్టి ప్రజలు ఆయన గుండెల్లో పెట్టుకున్నారు. ఆయన కూడా అదే స్థితిలో వాళ్ళ గుండెల్లో పెట్టుకొని అనిత్యం కూడా వాళ్ళ అభివృద్ధి కోసం ప్రేమించి ఈ కావలి పట్టణానికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పి మనందరం కూడా మరి ఆశిస్తూ ఉన్నాం.
అలాగే కావ్య కృష్ణారెడ్డి ప్రియ శిష్యుడు, అలాగే అతను ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. సోషల్ మీడియా వాళ్ళని కానీ ఎంతోమంది ఇబ్బంది పెట్టి అతన్ని కొట్టాలని చంపాలనే ప్రయత్నాలు కూడా జరిగినాయి. అతన్ని అడిగి తెలుస్తున్నాం. సార్ చెప్పండి, మీరు కావ్య కృష్ణారెడ్డి కోసం చాలా సంవత్సరాల నుంచి అతను ఎమ్మెల్యేగా గెలవాలని చాలా తాపత్రయపడుతున్నారు. మీకు ఎన్నో బెదిరింపులు వచ్చినాయి, ఎన్నోసార్లు మిమ్మల్ని అటాక్ చేయాలని చూశారు. దీనిపై మీరు ఏమంటారు?
ముందుగా కావలి నియోజకవర్గ ప్రజలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి వ్యక్తి ప్రజలకు సేవ చేయాలని వచ్చాడు, కలుషితం లేని వ్యక్తి. 2017లో మేము ఉదయగిరి టికెట్కి మా సారు ప్రయత్నం చేసినప్పుడు ఎంతో సేవ చేశాం. ఆ రోజు గుర్తింపు రాలేదు. కానీ 2024లో నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు పిలిచి కావ్య కృష్ణారెడ్డి గారిని గుర్తించి కావలి అవినీతి పరుడు ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఎవరైనా ఉన్నారు అని అంటే ఒక్క రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. అతనికి సరైన మగుడు ఎవరన్నా ఉన్నారు అంటే కావ్య కృష్ణారెడ్డి గారు. అది గుర్తించి మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మా సార్కి టికెట్ ఇవ్వటం జరిగింది. ప్రజలు ఈరోజు ఉదయం నేను ఏజెంట్గా వెళ్ళాను. ప్రజలు ఇచ్చిన తీర్పు నా భూతో నా భవిష్యత్తు. కావలి చరిత్ర తిరగ రాసింది. కావలి టౌన్లో కని విని ఎరగని రీతిలో టీడీపీకి బ్రహ్మరథం పట్టారు. అది కావ్య కృష్ణారెడ్డి గారి క్రేజీ, వాళ్ళ నాయకులు కష్టపడిన విధానం. ఒక్క రౌండ్లైనా ప్రతాప్ రెడ్డి గారు, నేను సూటిగా మిమ్మల్ని ఒక ప్రశ్నిస్తున్నా, 10 సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు, ఒక్క కావలి నియోజకవర్గానికి ఒక్క పనైనా చేశారా? ఎందుకంటే కావలపట్న ప్రజలు ఈ రోజు ఇచ్చిన తీర్పు కావలి చరిత్రలో, కావలి నియోజకవర్గ చరిత్రలో నిలబడిపోద్ది. అభివృద్ధి ఎలా చేయలేకపోయావు నువ్వు, అభివృద్ధి ఎలా చేయాలో నువ్వు ఎట్లా చేయలేకపోయావు. కావ్య కృష్ణారెడ్డి గారు అభివృద్ధి కావలి నియోజకవర్గాన్ని 5 సంవత్సరాల్లో ఎలా చేస్తారో అది చూసి కనీసం అభివృద్ధి ఎలా ఉండదో చూపిస్తాము. కావలి ప్రజలు నిజంగా చూస్తుంటే చాలా అసలు అద్భుతంగా ఈరోజు రిజల్ట్స్ ఫస్ట్ రౌండ్ నుంచి లాస్ట్ రౌండ్ దాకా కుమ్ముడే కుమ్ముడు.
అలాగే కావలి పట్టణం అభివృద్ధి చెందాలంటే కావ్య కృష్ణారెడ్డి గారు అయితేనే అభివృద్ధి చేయగలరని చెప్పేసి టీడీపీ నాయకులు కానీ వాళ్ళ శిష్య బృందం కానీ తెలియజేస్తున్నారు. అలాగే భారీ మెజార్టీతో గెలిపించిన కావలి పట్టణ ప్రజలకు మరోసారి ధన్యవాదాలు చెప్తున్నామని వారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, కావలి నుండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.